నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ మరో వాక్యం ద్వారా ప్రభు మమ్మల్ని బలపరిచి మనకు మేలు చేయునుగాక. చాలాసార్లు మన వ్యక్తిగత జీవిత అనుభవాలలో మనం మన జీవితాన్ని సరి చేసుకోవడం చేతకాదు. కానీ సరి చేసుకోవడం మన వల్ల కాకపోయినా ఇతరులను సర్దుకుపోండి అంటూ సమాచారం ఇస్తాం. మనం చేయలేం, కానీ కొన్నిసార్లు చెయ్యండి అని ఆదేశిస్తాం. ఇది మనకి ఘనమైన పాత్రగా అనిపిస్తుంది, అంటే నేను వాళ్ళకి చెప్పగలిగాను అని. కానీ చెప్పగలిగి సరిదిద్దుకొనండి, సరిపెట్టుకొనండి, ఐక్యపడండి అంటున్నాం. కానీ మన వరకు వ్యక్తిగత జీవితంలో ఆ కార్యాలు మన ఇంట్లో జరుగుతున్నాయా? మన వ్యక్తిగత జీవితంలో జరుగుతున్నాయి. మాటలు చెప్పడానికి మనల్ని దేవుడు నియమించలే, క్రియలు చేయటానికే దేవుడు మనల్ని నియమించాడు. ఈ మాటలు మీకు కొంచెం ఆశ్చర్యం అనిపించినా, మాటల పెట్టెల్లాగా బ్రతికేవాళ్ళు ఉన్నారు. కానీ మాట చెప్పిన మాట ప్రకారం నడవగలిగిన వాళ్ళతోనే దీవెనలు మొదలవుతాయి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై తొమ్మిది, నేను మీ సకల విధములైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. బాగా గమనించారా? మీకు సకల విధమైన అపవిత్రత ఉంది, అది నేను పోగొడతా, తర్వాత మిమ్మల్ని రక్షించి గొప్పవాళ్ళని చేస్తా. ఈ మాట మీరు కొంచెం జాగ్రత్తగా వినాలి. మన అపవిత్రత, మన తప్పులు, మన పొరపాట్లు, మనం బలహీనం అవటం మాత్రం కనపరచం, మరుగున చేసి ఎదురువానికి ఆలోచన చెబుతాం. ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే, నీకు తెలియని బలహీనతలు, అభివృద్ధి పొందడానికి ఎన్నో ఆటంకాలు నీ నోట్లో ఉన్నాయి, మాటలో ఉన్నాయి, నడకలో ఉన్నాయి. కనుక మీకు ఆశీర్వాదం కలగాలి అనుకున్నా, నేను మిమ్మల్ని రక్షించి ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టాలి అనుకుంటే మీరు చేసే ప్రయోగం మీ వల్ల కాదు. నేనే వస్తాను, మీ అపవిత్రత అంతా కొట్టివేస్తాను, పోగొడతాను, కడిగి వేస్తాను, శుద్ధీకరిస్తాను. ఆ తరువాత నేను సునాయాసంగా మిమ్మల్ని రక్షిస్తాను. ఇక్కడ ఒక మాట నేను మీతో చెప్పాలి. దేవుని బాహు గొప్పదే అయినా, సృష్టించేసిన సమస్తము చేసిన హస్తమేనైనా, ఆయన హస్తం నీ దాకా రావాలి అంటే ఆయన ఎవరి కొరకైనా ఎంత దూరమైనా చేయి చాపుతాడు. కానీ అక్కడికొచ్చాక ఆయన చేయి క్రియ చేయకపోవచ్చు. ఎందుకు చేయలేదు అంటే, ఆ పవిత్రమైన చెయ్యి నీ అపవిత్రమైన జీవితాన్ని చూసినప్పుడు ఆగుతుంది.
ఆయన అనేది ఏమిటంటే, నువ్వు ఇష్టపడితే నీ అపవిత్రతను నేను పోగొడతా. ఆయన అపవిత్రతను పోగొట్టగలిగిన వాడే. కానీ అక్కడ నీ షరతు అంటే నీ యొక్క ఒప్పుకోలు కావాలి. నీ నడవకుండానే ఆయన నీ మీద చేయి చాపేసి అపవిత్రత అంతా తుడిచేసి పరిశుద్ధులుగా మారిస్తే నీకు మార్పు వచ్చింది తెలియదు, నీకు ఇంత కార్యం జరిగినట్టు సాక్షిగా చెప్పు. అంటే నీ సమ్మత లేకుండా నీ ఇంట్లో ఆయన కార్యం చేయడు. మళ్ళా చెప్పనా, మీ ఇంట్లో కార్యం చేయాలి అంటే ముందు నీ సమ్మతి తెలియాలి. ఆయన ఏమన్నాడు తెలుసా? మీరు తలుపు తీసిన ఎడల నేను మీతో కూడా లోపలికి వచ్చి భోంచేస్తా. మీరు సమ్మతించి నాతో నడిచిన ఎడల మంచి పదార్థాలన్నీ భుజింపజేస్తా. అంటే మీ సమ్మతి చాలా అవసరం. ఎంతకీ నీ జీవితంలో ఇతరులకి చెప్పి నీ జీవితంలో ఒక స్థాయికి ఎదలేక, పరిశుద్ధ లేక, అభివృద్ధి లేకుండా ఉన్నావు. ఎందుకో ఈరోజు ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా అవకాశం ఇచ్చి, అంటే నీవు సమ్మతించి నేను అపవిత్రునయ్యా, నా అపవిత్రతను కడుగయ్యా, నేను దోషినయ్యా అని ఆయన్ను చెయ్యి చాపడానికి నీ సమ్మతి తెలియాలి. వెంటనే జోక్యం చేసుకుంటాడు, చెయ్యి చాపుతాడు, రక్తం ద్వారా కడుగుతాడు, నిన్ను హిమం అంత తెల్లగా చేస్తాడు, ప్రేమతో హత్తుకుంటాడు, ఘనమైన పాత్రగా రూపుదిద్దుతాడు. ఏది బాగుంది? నువ్వు దేవుని చేతిలోకి వచ్చి సమ్మతి తెలిపితే చాలుగా. ఈ రోజున నేనే బాగు చేసుకుంటా, నేనే పైకి వస్తా, నేనే ప్రయత్నం చేస్తా, నేనే చదువుకుంటా, నేనే వ్యాపారం చేస్తా వచ్చి ఎంతవరకు ఉంటుందో తెలుసా? అంతవరకే ఉంటుంది. ఉన్నత బాహు చాపితే నీ పరిస్థితి అత్యున్నతంగా మారుతుందిగా. ఏది అవసరం? ఏం కోరుకుంటున్నావు? ఈరోజైనా ఈ మాటలు విన్న ప్రియ దేవుని బిడలారా, నాకు కాబట్టి వాడగా మిమ్మల్ని మనసారా దీవిస్తూ వందనాలు తెలియచేస్తూ ఈ మాటలు మీతో పంచుకొనుచుండగా సమ్మతి తెలిపి ఆయనకు అప్పగించుకొని మీ అపవిత్రతను పోగొట్టుకొని దీవెనకరంగా మారుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడును ప్రభు వందనాలయ. వాక్కును ఫలభరితంగా మార్చండి, బిడల జీవితం అద్భుతంగా చేయండి, రక్షణ భాగ్యం కలగాలి. నీ వారి జీవితంలో జోక్యం కలుగ చేసుకుని సమ్మతితోనే వాళ్ళని శుద్ధీకరించాలి. మేలు, దీవెన, నెమ్మది, క్షేమం, ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యం. పిల్లలకు చదువు, పెద్దవారికి ఉద్యోగం, అలాగే వృద్ధులకు ఆరోగ్యం కలగాలి. నవ్వు లేని కుటుంబాలకు నవ్వు కలగాలి. ప్రార్థనాత్మతో నింపబడాలి. కష్టార్జితం, వ్యవసాయ, వ్యాపారం, చేతి పని, ఉద్యోగాలు దీవెనకరంగాను అన్యుల మధ్య సాక్షిగాను రాకడ కొరకు సిద్ధపాటు కలిగే కార్యం చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సహోదరులారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీతో ఒక మాట పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు ఈ వాక్యాన్ని వింటున్నారు, వాక్యాన్ని అనుసరిస్తున్నారు, దీవించబడుతున్నారు. మీరు చేసే ప్రార్థనల ద్వారా ఈ పరిచర్య కూడా ఫలభరితంగా మారుతుంది. దేవుని మహాకనికరాన్ని బట్టి ఈ సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు రాత్రులు నూజివీడులో మనకు అనుగ్రహించబడిన దేవుని ప్రార్థనా తోటలో, అంటే నూజివీడులో బైపాస్లో పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న తోటలో ప్రార్థనలు జరుగుతున్నాయి. అది ఆదివారం సాయంత్రం ఆరున్నరకు మొదటి కూడిక, సోమవారం పగలు ఉదయం పది గంటలకు రెండవ కూడిక, సోమవారం రాత్రికి ముగింపు కూడిక. మొదటి రోజున దైవజనులు పాస్టర్ ఫినేహాస్ గారు దేవుని వాక్యాన్ని చెప్పి మీకు ప్రార్థనలు చేస్తారు. మరుసటి రోజున సోమవారం రిపబ్లిక్ డే, అందరికీ సెలవు. పగటిపూట ఆరాధనలో సెల్వి గారు సూర్యాపేట నుంచి వస్తారు. వారి వాక్యం చెబుతారు. ఆ రాత్రి కూడా వారు వాక్యం చెప్పి ప్రార్థనలు చేస్తారు. ఈ విలువైన సమయాన్ని మీరు వినియోగించుకుని మీరు తప్పక ఆ కార్యక్రమంలో పాలు పొందాలని, లైవ్లో కూడా మీరు దీన్ని తిలకించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీ ప్రార్థనా సహకారాలు కోరుకుంటుండగా మానక మీ అనుదిన ప్రార్థనలో ఈ రెండు సభల కొరకు ప్రార్థనలు మాత్రమే చేయగలరని మనవి చేస్తూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీకు శుభం కలుగునగాక. వందనాలు.